HK6 టీవీకి స్వాగతం. Breaking news.
గ్రామ గ్రామాల ప్రచారంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ, బల్మూరు మండలం పోలిశెట్టిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి జోష్నా పరమేష్ మద్దతుగా ప్రచారం. తెలంగాణ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు అచ్చంపేట ఎమ్మెల్యే డా. చిక్కుడు వంశీకృష్ణ మాట్లాడుతూ, మీ వంశీకృష్ణ మీ సేవలో ఎమ్మెల్యేగా ఉన్నాను. స్థానిక సమస్యలు తెలిసిన నాయకుడు అవసరం. అందుకే మీలో ఒకరైన జోష్నా పరమేష్ని ఉంగరం తరపున బరిలో నిలబెట్టాం. వీరు గెలిస్తే నా బలం రెట్టింపు. కలిసి పనిచేస్తే మన ప్రాంతానికి నిధులు, అభివృద్ధి వేగంగా వస్తాయి. 17/12/2025 ఎన్నికల్లో ఉంగరం గుర్తుపై ఓటు.
పల్లి గ్రామ పంచాయతీ ఎన్నికలు, మరి దాంట్లో ప్రచారంలో భాగంగా మీ ముందుకు రావడం జరిగింది. మా సోదరిమణి ఆకారపు జ్యోత్స్న పరమేశ్వర్, ఆమె గుర్తు వంగరం గుర్తు, వంగరం గుర్తే కదా, వంగరం గుర్తు. ఆమెతో పాటుగా 10 మంది వార్డు మెంబర్లు నిలబడ్డారు. వాళ్ళందరినీ కూడా గెలిపించాలని మీ అందరికీ మనవి చేయడం కోసం మేము వచ్చాము. నేను, నాతో పాటు మండల పార్టీ అధ్యక్షులు వెంకరెడ్డి గారు, మరి ఇప్పుడే మాట్లాడినటువంటి మా యుగంధర్ రెడ్డి స్పీచ్ని చూస్తే 35 ఏళ్ళ పిల్లోడు మాట్లాడుతాడు అట్లా మాట్లాడాడు. అంటే యంగ్ అండ్ డైనమిక్.